పొలాల్లో, రోడ్ల పక్కన ఎక్కడపడితే అక్కడ కనిపించే రేగిపళ్ళు మన చిన్నతనంలో తిన్న జ్ఞాపకాలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. అయితే వీటిని ఏవో పిచ్చిపళ్ళు అనుకుని లైట్ తీసుకుంటే చాలానే నష్టపోతారు. ఎందుకంటే వీటిలో పోషకాలు కోట్లు ఖర్చుపెట్టినా దక్కవు మరి. రేగిపళ్ళు తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల శరీరంలోని వ్యర్థాలు బయటకు వెళ్ళిపోతాయి. కాలేయ పనితీరు మెరుగుపడుతుంది. అలాగే వీటిని తినడం వల్ల క్యాన్సర్ కారకాలు దూరం చేసుకోవచ్చని కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. రేగిపళ్ళు ఆస్టియో ఆర్థరైటిస్ కీళ్ల నొప్పులను నివారిస్తుంది. ఈ పండ్లు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడమే కాకుండా రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఇవి గుండె ఆరోగ్యంగా ఉంచటంలో సహకరిస్తాయి. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఈ పండును పేస్ట్గా చేసి చర్మానికి అప్లై చేయటం వల్ల గాయం మానడంతో పాటు చర్మం మృదువుగా మారుతుంది. అలాగే ఈ పండ్లలో ఉండే యాంటీ మైక్రోబయల్, యాంటీ ఆక్సిడెంట్ల గుణాలు ఇన్ఫెక్షన్లను దూరం పెడతాయి. ఇవి జీర్ణ వ్యవస్థ పనితీరుకు సహాయపడుతుంది. రేగిపళ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మానికి మరింత మెరుపును అందించడంలో సహాయపడుతుంది. మొటిమల నుండి కూడా రక్షిస్తుంది. ఈ పండ్లలో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ కంటెంట్ ఎముకలను పటిష్టం చేయటానికి ఉపయోగపడతాయి. అలాగే ఈ పండ్లలోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, జీర్ణ సమస్యల్ని తగ్గిస్తుంది. ఇందులో anti oxidant phytochemicals, polysaccharides, flavonoids, సపోనిన్లు ఉన్నాయి. ఇవి మంచి నిద్రకు సహాయపడతాయి. అంతేకాకుండా ఇందులో బ్లడ్ షుగర్ తగ్గించే గుణాలు ఉన్నందున మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా మేలు చేస్తుంది. మలబద్ధకంతో బాధపడేవారు వీటిని క్రమం తప్పకుండా తీసుకోవాలి. అయితే ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఇప్పటికే కొన్ని వ్యాధులతో బాధపడుతున్న వారు వైద్యుల సలహా తీసుకుని ఆహారంలో భాగం చేసుకోవాలి.